చాలామంది వసంత పంచమి రోజు సరస్వతీదేవి విగ్రహాన్ని, మట్టి విగ్రహాన్ని తెస్తూ ఉంటారు కదా. ఆ విగ్రహం కానీ ఫోటో కానీ ఎలా ఉండాలో తెలుసుకుందాము. సరస్వతీదేవి విగ్రహం సున్నితంగా ఆనందకర భంగిమలో ఉన్నదాన్ని మాత్రమే కొనుగోలు చేయాలి. తామర పువ్వు మీద సరస్వతీదేవి కూర్చున్న భంగిమలో ఉన్నదే తీసుకోవాలి. మొహం అయితే నవ్వుతూ ఉన్నట్టు తీసుకోవాలి. వాస్తు ప్రకారం సరస్వతీదేవి విగ్రహం నిలబడి ఉన్న భంగిమలో ఉన్న ఫోటో కానీ విగ్రహం కానీ పూజించకూడదు. విరిగిన సరస్వతి మాత విగ్రహాన్ని కూడా ఉంచకూడదు. దీనివల్ల ఏంటంటే నెగిటివ్ మనకి పాస్ అవుతుందన్నమాట మన ఇంట్లోకి. పాతబడిన సరస్వతీదేవి ఫోటో కూడా ఉంచకూడదు, దాన్ని కూడా పూజించకూడదు. సరస్వతి మాత విగ్రహాన్ని ఉత్తర దిశలో ఉంచటం శుభప్రదంగా భావిస్తాము. ఉత్తర దిక్కులో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. వసంత పంచమి రోజు రెండు విగ్రహాలు పెట్టి మాత్రం పూజ చేయకూడదు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఆల్రెడీ ఇంట్లో ఒక విగ్రహం ఉంటుంది, బయట నుంచి ఇంకోటి ఆ రోజు కొనుక్కొని వచ్చి మట్టి విగ్రహాన్ని పూజ చేస్తారు. అలా చేయకూడదు. మీరు ఇంట్లో ఉన్న విగ్రహాన్ని పూజ చేస్తే సరిపోతుంది. లేదంటారా మీరు బయట నుంచి తెచ్చుకున్న విగ్రహానికి మాత్రమే పూజ చేయండి. అమ్మవారి చేతిలో తప్పకుండా వీణ అయితే ఉండాలి. తామర పువ్వు మీద కూర్చొని ఒక చేతిలో వీణ, మరో చేతిలో జపమాల, పుస్తకం పట్టుకొని ఉన్న సరస్వతి విగ్రహాన్ని మాత్రమే తెచ్చుకొని పూజ చేసుకోవాలి.